ముందుగా వేదిక మీద ఉన్న నా friends, my brothers, my loves, thank you so much. మీ అందరికీ. మీరు లేకపోయింటే నేను ఇక్కడ దాకా వచ్చి ఉండేవాడిని కాదు. ప్రత్యేకంగా my brother Vishnu, మెల్లమెల్లగా ఇండస్ట్రీని ఒక ప్రోగ్రెషన్లోకి నెడుతున్న నా ఎప్పుడు చూసినా ప్రతిసారి I feel so proud of you Vishnu. Thank you so much. నువ్వు చేస్తున్న ప్రతి సినిమా
మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది. మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది. ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత. Ultra paints.
అంటే it's like given అనమాట, ఒక ట్రెడిషన్ అయిపోయింది ఇప్పుడు. నేను నా ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరూ విష్ణు కదా వెళ్ళిపోవాలి సినిమా మనకని తీసుకొచ్చావు, thank you so much. And R3 అయిపోయింది, బ్యాంగ్ బ్రోస్ అయిపోయింది, మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా నీతో పని చేయాలి, అదొక వ్యసనంలా తయారైంది. Thank you so much love, thank you so much for coming. Cinema నిజంగా చాలా బాగా వచ్చింది, నేను చూశాను, నాకు నచ్చింది, మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. ఒకవేళ మీకు నచ్చపోతే, ఈ సినిమా హిట్ కాకపోతే వచ్చే నా నెక్స్ట్ సినిమా మీరు చూడకండి. ఇది ఎక్కడో విన్నట్టుంది కదా? ఎస్, నాకు ఒక అన్న నేర్పించిండు, నాని అన్న నేర్పించిండు నాకు సినిమాని ఎలా ప్రేమించాలో నేర్పించిన ఒక అన్న, అలా సినిమా గొప్ప స్క్రిప్ట్ తీసుకున్నప్పుడు ఎలా చేయాలో నేర్పించిన ఒక అన్న. ఆ అన్న చెప్పింది మళ్ళీ నేను కాపీ కొడుతున్నా. నెక్స్ట్ వచ్చే నా సినిమా మీరు ఏదైనా సరే ఇది కానీ మీకు నచ్చకపోతే చూడకండి. This is my promise, this is my love from me, from Vijay, from all of our team to you people. Deepavali కొంచెం తొందరగా తీసుకొస్తాం మేము థియేటర్స్కి. అందరు కూర్చొని హ్యాపీగా నవ్వుకోండి, హ్యాపీగా మీ ఫ్యామిలీ టైం గడపాలనే మా కోరిక. Thank you, I love you all. This is my commitment to cinema, this is my love for you all. And నాకు అంటే ఒక సీన్ ఇస్తే బాగా చేయొచ్చు, కానీ ఇక్కడికి వచ్చి మాట్లాడాలంటే నాకు ఎప్పుడు టెన్షన్ అవుతుంది. ఈసారి యాక్చువల్లీ ప్రిపేర్ అయినా కానీ
మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది. మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది. ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత. Ultra paints.
10 o'clock mic వచ్చేసరికి టెన్షన్, తర్వాత అన్నీ ఒకేసారి వచ్చినాయి. సో అక్టోబర్ 16వ తారీఖు మీరు మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీస్ అందరూ థియేటర్కి వెళ్ళి చూడండి. And that is all we expect. Thank you.